పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి తాను వెళ్లటం లేదని మెగాస్టార్ చిరంజీవి క్లారిటీ ఇచ్చారు నేను ప్రచారానికి రావాలని నా తమ్ముడు ఎప్పుడూ కోరుకోలేదు ప్రస్తుతం నేను ఏ రాజకీయ పార్టీలో లేను రాజకీయాలకు అతీతంగా ఉన్న తమ్ముడితో పాటు నేను ఉన్నానని చెప్పేందుకే ఇటీవల వీడియో విడుదల చేశా మా తమ్ముడి అభివృద్ధి రాజకీయ ఎదుగుదలను మేమందరం కోరుకుంటాం అని చిరంజీవి తెలిపారు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమాజం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళటలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు మా కంపెనీ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో అనుకుంది కోరి సాధించాలన్న అభ్యసిస్తాను నేను నాకు ఆశీస్వాద చేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయగా ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం